మీ యొక్క సదరం సర్టిఫికెట్ రిజెక్ట్ అయిందా? అయితే ఇలా చేయండి, మీకు సదరం సర్టిఫికెట్ అనేది వస్తుంది. మొదటగా వికలాంగుల సర్టిఫికెట్కి అర్హత అయి ఉండాలి. మీ యొక్క సదరం సర్టిఫికెట్ రిజెక్ట్ అయ్యి కనీసం రెండు సంవత్సరాలు అయినా ఉండాలి. ఒక్కసారి రిజెక్ట్ అయిన వారు హైదరాబాద్ అప్లైట్ అథారిటీకి వెళ్ళవలసి ఉంటుంది. హైదరాబాద్ వెళ్ళుటకు కావలసిన documents: Aadhaar card xerox, passport size photo, reject అయిన సర్టిఫికేట్, మెడికల్ రిపోర్ట్స్ తీసుకొని హైదరాబాద్ వెళ్ళాలి. ముఖ్య విషయం, పేషెంట్కి ప్రాబ్లం జెన్యున్గా ఉన్నట్లుగా హైదరాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్స్ నుంచి వికలాంగుల ధృవీకరణ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. మానసిక వికలాంగులు అయితే ఎర్రగడ్డ ఐఎంహెచ్ నుంచి, శారీరక వికలాంగులు అయితే ఉస్మానియా లేదా గాంధీ హాస్పిటల్ నుంచి, మరియు వినికిడి సమస్యకు సంబంధించిన వారైతే కోటి ఈఎన్టీ నుంచి, మరియు కంటికి సంబంధించిన వికలాంగుల వారైతే సరోజినీదేవి హాస్పిటల్ నుంచి తెచ్చుకోవాల్సి ఉంటుంది. సర్టిఫికేట్ తెచ్చుకున్న తర్వాత మెడికల్ సూపరింటెండెంట్ గారికి దరఖాస్తు పెట్టుకోవాలి. అప్పుడు అక్కడ సదరం ఆఫీసు వారు మీకు ఒక డేట్ ఇస్తారు. ఇచ్చిన డేట్ రోజు సదరం క్యాంపులో అటెండ్ కావాల్సి ఉంటుంది. క్యాంపులో అర్హత వచ్చినట్లయితే సదరం ఆఫీసు వారు డిఆర్డీ వారికి క్యాంపులో అర్హత గల ఫామ్ పంపించడం, డిఆర్డీ వారు తదుపరి హైదరాబాద్ అప్లెట్ అథారిటీకి పంపించడం జరుగుతుంది. హైదరాబాద్ అప్లెట్ అథారిటీ నుంచి కాల్ వస్తుంది. మీకు సంబంధించిన డిజబిలిటీని బట్టి వారు ఏ హాస్పిటల్ అనేది తెలియచేయటం జరుగుతుంది. అప్పుడు తప్పనిసరిగా హైదరాబాద్ క్యాంపుకి మీరు అటెండ్ అవ్వాలి. అటెండ్ కాని ఎడల మరల రెండు సంవత్సరాల వరకు అవకాశం అనేది ఉంది. మరి అటెండ్ అయిన తర్వాత మీరు వికలాంగులుగా అర్హత సాధిస్తే సదరం సర్టిఫికెట్ మీకు పోస్టులో పంపడం జరుగుతుంది. హైదరాబాద్లో కూడా రిజెక్ట్ అయితే రిజెక్ట్ సర్టిఫికెట్ పోస్టులో వస్తుంది. గమనిక, సదరం అర్హత వచ్చినా కానీ స్టేట్లో అర్హత రావచ్చు లేదా రాకపోవచ్చు. ఇంకా సమాచారం అనేది కావాలి అంటే ఈ యొక్క ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి మీరు గంట కొట్టినట్లయితే మీకు ఇంకా పూర్తి సమాచారం అనేది వస్తుంది.